హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమ బట్టలన్నీ తీసుకొచ్చి చూపించగానే ఇక రమాదేవి అయితే ఏంటి నువ్వే చేసావా చామంతి అని చెప్పేసి అడుగుతుంది. అవును అన్నట్టు చామంతి తలూపగానే ఇక రమాదేవి అయితే బట్టలన్నీ ఐరన్ చేసావు అంటే చెప్పిన పని చేసినట్టే, కానీ నాకు చెప్పకుండా నువ్వు బయటికి ఎందుకు వెళ్ళావు అని చెప్పి రమాదేవి అడగగానే అది అమ్మమ్మ గారికి మందులు కావాలి అంటే తీసుకురావడానికి వెళ్ళానమ్మా అని చెప్పేసి చామంతి చెప్తుంది. మరి అయితే ఏవి ఆ మందులు అని చెప్పేసి రమాదేవి అడుగుతూ ఉంటే అది స్టాక్ అయిపోయిందంట, రేపు వస్తాయి వచ్చి తీసుకోమన్నారమ్మా అని చెప్పేసి చామంతి చెప్పగానే సరే అయితే నువ్వు ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్పి నువ్వు తప్పించుకుంటూనే ఉన్నావు, కానీ ఏదైనా తప్పు చేశావు అని తెలిస్తే మాత్రం నిన్ను ఇటు నుంచి ఇటే బయటికి గెంటేస్తాను అని చెప్పేసి ఇక రమాదేవి అయితే భ్రమరాంబ వైపు చూస్తూ కొంచెం ఏదైనా చెప్పే ముందు చూసి చెప్పాలి, మీరు చెప్పినట్టు ముందు వెనక ఆలోచించకుండా నేను చామంతిని తిట్టడం వల్ల దాని ముందు నేనే ఫూల్ని అయిపోయాను, ఇంకొకసారి ఇలాంటి పనులు చేయొద్దు అని చెప్పేసి రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక దీక్ష, అమ్మ నేను చూసినప్పుడు బట్టలన్నీ చిందరబందరగా పడినాయమ్మా, ఐరన్ చేయలేదు, ఇంతలోనే ఎవరు చేశారమ్మా అని చెప్పేసి దీక్ష అంటూ ఉంటే ఉండవే నువ్వు చెప్పింది విని నేను వెళ్ళి వదినకి దాని మీద ఎక్కించాను, ఇప్పుడు వదినేమో నన్ను చూడు ఎలా కసిరేసుకుందో అని చెప్పేసి భ్రమరాంబ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చామంతి, డ్రైవర్ బాబు ఆ బట్టలన్నీ ఎవరు ఐరన్ చేశారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇంకెవరు చేస్తారు చామ్, నేనే చేశాను అని చెప్పేసి ప్రేమ్ చెప్పగానే ఏంటి నా కోసం నువ్వు ఐరన్ చేసావా అని చెప్పేసి చామంతి అడుగుతుంది. అవును, వాళ్ళిద్దరూ అమ్మగారి దగ్గర నిన్ను ఇరికించాలి అని చెప్పి నీ మీద కంప్లైంట్లు చెప్పడం నేను విన్నాను, అందుకే నువ్వు వచ్చేలోపు బట్టలన్నీ నీకోసం ఐరన్ చేశాను, అమ్మగారు బట్టలన్నీ ఐరన్ చేసి ఉండడం చూశారు కాబట్టి సరిపోయింది, నువ్వు బట్టలు ఐరన్ చేయలేదు అని తెలిసింటే నిన్ను ఇటు నుంచి ఇటే బయటికి పంపించేవాళ్ళు అని చెప్పేసి ఇక ప్రేమ అయితే అంటూ ఉంటే చాలా thanks driver బాబు అని చెప్పేసి చామంతి అంటుంది. అది సరే కానీ ఇంతకీ నువ్వు అంత అర్జెంటుగా బట్టలు ఐరన్ చేయకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పేసి ప్రేమ అడగగానే చెప్పాను కదా డ్రైవర్ బాబు, నాకు చాలా ఇంపార్టెంట్ పని ఉంది, బయటికి వెళ్ళాలి అని చెప్పి దానికోసమే వెళ్ళాను అని చెప్పేసి చామంతి అంటుంది. ఏంటది అని చెప్పేసి ఇక ప్రేమ అడగగానే అదే అమ్మ కోసం కొన్ని వస్తువులు కావాల్సి వస్తే తీసుకురావడానికి వెళ్ళాను అని చెప్పేసి ఇక చామంతి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక చామంతి తన రూమ్లో కూర్చొని ఇక రోజా అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అమ్మగారు వచ్చి ఎందుకు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి సైకిల్ ద్వారా అంటూ ఉంటే ఈరోజు నేను అక్కను కలిశానమ్మా, అక్కతో మాట్లాడాను, తను ఎందుకు ఇలా చేస్తుందో నాకేం అర్థం కాలేదు, తను చాలా తప్పు చేస్తుందమ్మా, అబద్ధాల మీద అబద్ధాలు చెప్తుంది, తను అమ్మగారికి దొరికిపోయిందంటే తనతో పాటు మనల్ని కూడా ప్రాణాలతో బతకనివ్వరు అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే ఇక చామంతి వాళ్ళ అమ్మగారు అయితే తను చిన్నప్పటి నుండి గొప్పగా బ్రతకాలి అనుకుంది, కానీ మనం అలా పెంచలేకపోయాం కదా, అందుకే బాగా చదువుకొని తన కాళ్ళ మీద తను నిలబడి గొప్పగా బ్రతకాలి అనుకుంటుంది. నా బిడ్డలు ఎప్పుడు తప్పు చేయరు, అది నా పెంపకం, నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది, తను అబద్ధం చెప్తుంది అంటే దాన్ని మనమే కరెక్ట్గా అర్థం చేసుకోలేకపోతున్నామేమో, అది మనకే తప్పుగా అనిపిస్తుందేమో. తను బాగా చదువుకొని తన కాళ్ళ మీద తను నిలబడి తాను అనుకున్నట్టుగా బతకాలి అనుకుంటుంది. తన దారికి మనం ఎందుకు అడ్డు వెళ్ళడం, మన పని మనం చూసుకుందాం అని చెప్పేసి ఇక చామంతి వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, నువ్వు ఏంటమ్మా అక్కని ఇంతలా సమర్థిస్తున్నావు, అక్క చేస్తుంది తప్పమ్మా, తను ఎంత చెప్తున్నా కానీ వినిపించుకోలేదు. రేపటి రోజున అక్క నిజ స్వరూపం అమ్మగారికి తెలిస్తే అక్కతో పాటు మనల్ని కూడా ప్రాణాలతో బతకనివ్వరమ్మా, మనం ఈరోజు రాత్రికే ఇక్కడ నుండి వెళ్ళిపోదామనమ్మా అని చెప్పి చామంతి అనగానే ఇక వాళ్ళ అమ్మగారు కూడా సరే అలాగే వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటారు. తర్వాత ఏమో ఇక రాత్రి అవుతుంది. చామంతి ఇంకా వాళ్ళ అమ్మగారు ఇద్దరు కూడా ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోబోతూ ఉంటే ఇక ఎదురుగా రమాదేవి కారులోంచి దిగి, ఏంటి ఇల్లు వదిలి ఎవరికి చెప్పకుండా పారిపోతున్నారా? నేను చెప్పే వరకు ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోవద్దు అని చెప్పాను కదా, అయినా కూడా మీరు వెళ్ళాలి అనుకుంటున్నారా? తప్పు చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయో ఇంతకుముందే మీరు చూశారు కదా అని చెప్పేసి రమాదేవి అడుగుతూ ఉంటే ఇక చామంతి అయితే అది కాదు అమ్మగారు అని చెప్పి చామంతి చెప్పబోతూ ఉంటే ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు, నాకు చెప్పకుండా ఇంకొకసారి ఇల్లు వదిలి వెళ్ళిపోతే మీరు పోలీస్ స్టేషన్లో ఉంటారు, మిమ్మల్ని జైల్లో పెట్టిస్తాను అని చెప్పేసి రమాదేవి ఇక చామంతి ఇంకా వాళ్ళ అమ్మగారికి ఇద్దరికి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి చంద్రిక రావడంతో నేను చెప్పే వరకు ఇల్లు వదిలి వెళ్ళిపోవద్దు అని నేను చెప్పినా కూడా వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు, అలా వెళ్తే ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పు అని చెప్పేసి ఇక రమాదేవి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక చంద్రిక వాళ్ళని తీసుకొని వెళ్ళి, ఏంటి చామంతి ఇది, ఏం చేశారు మీరు? ఈరోజు ఆవిడ ప్రశాంతంగా ఉంది కాబట్టి బ్రతికిపోయారు, లేకపోతే ఆవిడ అన్నట్టు నిజంగానే మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టించేది తెలుసా? ఆవిడ ఇక్కడే ఉండమన్నప్పుడు మీకెందుకు ఇబ్బంది, ఇక్కడే ఉండొచ్చు కదా, మీకంతా ఇక్కడ బాగానే ఉంది కదా అని చెప్పేసి చంద్రిక అంటూ ఉంటే, అది కాదత్త, మేము ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, మేము ఇక్కడ ఉండలేకపోతున్నాము, అమ్మకి ఆరోగ్యం కూడా బాగలేదు, అమ్మకి ఆపరేషన్ చేయించాలి, ఇంకా చాలా పనులున్నాయి అని చెప్పేసి చామంతి అంటుంది. చూడు అమ్మ చామంతి, మీకు ఎన్ని పనులున్నా కూడా ఇక్కడుండే చూసుకోండి, ఇక్కడ నుండి వెళ్ళిపోయారు అంటే ఆవిడ అన్నట్టుగా మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో అప్పగించి మీ ప్రాణాలు తీసేస్తుంది. ఆవిడ గురించి నాకు బాగా తెలుసు కదా, ఆవిడ అన్నంత పని చేస్తుంది అని చెప్పేసి ఇక చంద్రిక చామంతి వాళ్ళకి చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇక రమాదేవి అయితే ఇంట్లో వాళ్ళందరినీ గుమ్మం దగ్గరే నిల్చోబెట్టి ఇక గురువుగారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గురువుగారు రాగానే చంద్రిక అని చెప్పేసి రమాదేవి చెప్పగానే ఇక చామంతి ఆ గురువుగారి పాదాలు కడుగుతుంది. అలా చామంతి గురువుగారి పాదాలు కడుగుతూ తన పాదాలు తాకడంతో ఇక చామంతి భవిష్యత్తుని ఆ గురువుగారు తెలుసుకుంటారు. తర్వాత ఏమో ఇక గురువుగారు హర్ష ఎక్కడమ్మా అని చెప్పేసి అడగగానే ఇక రమాదేవి అయితే ఆయన బయట ఉన్నారు, వస్తారు, మీరు లోపలికి పదండి గురువుగారు అని చెప్పేసి గురువుగారిని లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టేసి ఇక హర్షవర్ధన్ దగ్గరికి వచ్చి, ఏంటి గురువుగారు వచ్చారు కనపడడం లేదా, ఎప్పుడు ఈ చెట్లు మొక్కలు అంటూ ఈ మట్టిలోనే తిరుగుతూ ఉంటారు ఏంటి అని చెప్పేసి రమాదేవి ఒకసారి వచ్చి గురువుగారిని కలవండి అని చెప్పేసి అంటుంది.
దాంతో హర్షవర్ధన్, చూడు రమాదేవి, నాకు ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు. మనసంతా చెడు నిండిపోయిన మనుషుల మధ్య తిరగడం కంటే నాకు ఈ పచ్చని మొక్కల మధ్య తిరగడమే చాలా బాగుంటుంది. ఈ పచ్చని మొక్కలే నా స్నేహితులు అని చెప్పేసి ఇక హర్షవర్ధన్ అయితే నేను రాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో ఇక హర్షవర్ధన్ వాళ్ళ అమ్మగారు వచ్చి, నువ్వు రమాదేవితో అన్న మాటలు నేను విన్నాను రా, ఒకసారి వెళ్ళి గురువుగారిని పలకరించవచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మ ఆశలు ఉన్న వాళ్ళు గురువులు గోపురాలు గుళ్ళు అంటూ తిరుగుతారమ్మా, కానీ నాకు ఎలాంటి ఆశలు లేవు కదా. ఆ దేవుడు నాకు కావలసినవన్నీ ఇచ్చాడమ్మా, సొసైటీలో మంచి పేరు ఇచ్చాడు, కావలసినంత ఆస్తినిచ్చాడు, మనిషి బ్రతకడానికి కావలసినవన్నీ నాకు ఇచ్చాడమ్మా. ఇంకా ఆశపడి ఆ దేవుణ్ణి ఏం కోరుకోవాలమ్మా? మనిషి ఉన్నదాంతో తృప్తి పడితే సంతోషంగా ఉంటాడమ్మా. అలా కాదు అని చెప్పి ఆశలకు పోతే ఇలానే గురువులు గుళ్ళు దేవుళ్ళు అంటూ తిరుగుతూ ఆ దేవుణ్ణి ఇబ్బంది పెడతారమ్మా. దేవుణ్ణి మనసులో తలుచుకుంటే చాలమ్మా, అంతేకాని నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి మనశ్శాంతి లేకుండా ఆ దేవుణ్ణి ఏది అడగకూడదమ్మా అని చెప్పేసి హర్షవర్ధన్ అంటాడు. తర్వాత ఏమో గురువుగారు, చెప్పమ్మా రమాదేవి, నన్ను ఎందుకు పిలిపించావు అని చెప్పేసి అడుగుతుంటే, మీకు తెలియంది ఏముంది గురువుగారు, నా మనసులోని కోరిక మీకు తెలుసు కదా. నా దగ్గర ఎన్ని ఆభరణాలు ఉన్నా కూడా నా మనసంతా ఆ రాజావారి మణిహారం మీదనే ఉంది. కానీ ఆ మణిహారం ఇప్పుడు అక్కడ ఆ ఇంట్లో లేదు అని తెలిసింది. అందుకే మీరు ఏదైనా నాకు సలహా ఇస్తారేమో అని చెప్పి మిమ్మల్ని ఆహ్వానించాను గురువుగారు అని చెప్పేసి రమాదేవి చెప్పగానే ఇక గురువుగారు అయితే, చూడమ్మా రమాదేవి, వచ్చే శివరాత్రికి ఆ మణిహారము రామేశ్వరం వెళ్ళి అక్కడ దేవుణ్ణి సందర్శించుకొని తిరిగి వస్తుంది అని చెప్పేసి గురువుగారు చెప్పగానే, ఏంటి ఆ మణిహారం రామేశ్వరం వెళ్తుందా? ఎలా గురువుగారు? ఆ ఇంట్లో లేదు కదా, ఎవరు తీసుకెళ్తారు, ఎవరి దగ్గర ఉంది అని చెప్పేసి రమాదేవి అడుగుతూ ఉంటే, ఆ ఇంట్లో లేదు అంటే ఇంకెవరి దగ్గరైనా ఉందనే కదా అర్థము, ఆ ఉన్న వాళ్ళే దాన్ని రామేశ్వరం తీసుకెళ్తారమ్మా అని చెప్పి గురువుగారు రమాదేవితో చెప్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో గురువుగారు ఆ మణిహారం చామంతి దగ్గర ఉంది అని రమాదేవికి చెప్తారా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.